మన Ratnam Competitive channel. Friends, already government అయితే కనుక చాలా స్పష్టంగా చెప్పింది కదా, TET నోటిఫికేషన్ రెండు రోజుల్లోనే మనకి నిన్న చెప్పడం జరిగింది. ఈరోజు దాదాపుగా నాకున్న సమాచారం మేరకు అయితే కనుక TET నోటిఫికేషన్ ఈరోజు సాయంత్రానికి ఈరోజు సాయంత్రం కల్లా TET నోటిఫికేషన్కి అయితే కనుక ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయని ఒక సమాచారం అయితే కనుక వచ్చింది. ఇంచుమించుగా మరికొద్ది గంటల్లో, కేవలం కొన్ని గంటల్లో మాత్రమే నోటిఫికేషన్ విడుదలకు సిద్ధంగా ఉంది. అలాగే కొన్ని కొత్త మార్పులు కూడా ఉన్నాయండి ఆల్రెడీ. సో మార్పులు ఏంటి సార్ అని అడుగుతున్నారు. ఆ మార్పులు సంబంధించి ఉపాధ్యాయులు ఎలాగైనా సరే ఏం చేయాలి సార్, ఉపాధ్యాయులు వీళ్ళు క్వాలిఫై అవ్వాలి. సో ఉపాధ్యాయులు క్వాలిఫై అవ్వాలి కాబట్టి ఇక్కడ కొన్ని మార్పులు అయితే కనుక వస్తున్నాయి. అందులో ఈడబ్ల్యూఎస్ కూడా ప్రధానంగా కనపడతా ఉన్నటువంటి పరిస్థితి. ఓకే, కాబట్టి దయచేసి మిత్రులారా జాగ్రత్తగా మీరు చూడండి. ఎవరైతే టెట్టో నేను నూట నలభై మార్కులు ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను సార్, ఖచ్చితంగా నాకు టెట్లో నూట నలభై మార్కులు రావాలి, డిఎస్సి డిఎస్సిలో అల్టిమేట్గా నేను తొంభై మార్కులు, ఎందుకంటే తక్కువేం ఉండదండి ఈరోజు. మీరు అందరూ చాలామంది చాలా తక్కువ ఉంటుంది రకరకాలుగా అనుకుంటున్నారు, కానీ మీరు అనుకునేంత స్థాయిగా అయితే కనుక ఉండదు. డిఎస్సి కూడా నెక్స్ట్ ఇయర్ ఎలాగైనా రెండు వేల ఇరవై ఆరులో గవర్నమెంట్ అది ఎన్నో కొన్ని, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ డిఎస్సి వెయ్యి పోస్టులతోనూ, స్పెషల్ డిఎస్సి వెయ్యి పోస్టులతోనూ ఆ రెండు వేలు అన్నట్టుగా ఇచ్చేస్తే కనుక మీ జిల్లాలో ఎన్ని పోస్టులు వస్తాయి ఏంటన్నది మీరు ఆలోచన చేసుకోండి. రియాలిటీ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి పోస్టులు అయితే కనుక ఉన్నాయి డిసెంబర్ నాటికి. ఓకేనా, ఇది రియాలిటీ. సో దయచేసి మిత్రులారా, అలాగే ఎవరైతే కష్టపడి చదివి నేను ఖచ్చితంగా ఉద్యోగం తెచ్చుకోవాలి, టెట్లో మంచి మార్కులు రావాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం అండి నేను ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చాను. అది కూడా టెట్కి, ఈ టెట్కి మాత్రమే ఇచ్చాను, మిగతా అది ఇవ్వాల. ఓకేనా, టెట్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చానండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. ఇది అద్భుతమైనటువంటి అవకాశం సార్. నేను గ్రూప్లో జాయిన్ అవుతాను, అది కూడా ఈరోజు అండి. మళ్ళా science methodology, science content, eighth class content, అటు టెట్కి, డిఎస్సికి, రెండు ఎస్జిటి వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి, అందరికీనండి. Okay, maths mathematics methodology, science methodology, Telugu సబ్జెక్టులు, సోషల్, ఇంగ్లీష్ మెథడాలజీ, అలాగే హిందీ వాళ్ళకి హిందీ మెథడాలజీ, సైకాలజీ, ఇలాగ అందరికీ ప్రతి ఒక్కరికి జరిగి ఈ ఆఫరు నిజంగా నాకు ఉపయోగపడుతుంది సార్, నేను హార్డ్ వర్క్ చేసేవాడిని సార్ అనుకుంటేనే నీకు ఉపయోగం, జాయిన్ అవ్వండి. ఇది వా మన యొక్క వాట్సాప్ బ్యాచ్ అండి. నీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎవరినైనా సరే మీరు పోల్చుకుంటే ఇలాంటి అవకాశం ఎక్కడా ఉండదు. సో నేను జాయిన్ అవుతాను సార్ ఈ రోజు అనుకుంటే ఇది వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతుంది, వాట్సాప్కి మెసేజే పెట్టండి. దయచేసి ఫోన్ కాల్స్ అయితే కనుక వద్దండి, ఇది నా రిక్వెస్ట్ దయచేసి. ఓకేనా, ఎందుకంటే గ్రూప్లో నేను సో ప్రతిరోజు కూడా వాళ్ళకి ప్రాక్టీస్లు పెట్టాలి కాబట్టి నన్ను నమ్ముకున్నటువంటి వాళ్ళకి నేను ఖచ్చితంగా వాళ్ళకి టాస్క్ ఇచ్చి, సో ప్రతిదీ ప్రాక్టీసే కాకుండా సొల్యూషన్స్ అండి, ప్రతిదీ సొల్యూషను, తెలుగు అయినా, ఇంగ్లీష్ అయినా, హిందీ అయినా, మ్యాథ్స్ అయినా, సైన్స్ అయినా, సోషల్ అయినా వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా చక్కగా అద్భుతంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇంతకంటే మంచి అవకాశం మీకు ఎవ్వరు ఇవ్వడం. ఓకేనా? అది మీరు ఆలోచన చేసుకోండి. ఓకే.